Hi hello everyone, welcome to my channel Ramachanti's world. ఇవాల్టి వీడియో వచ్చేసి స్వచ్ఛమైన నెయ్యి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కూడా పాల మీద వచ్చే మీగడ ఉంటుంది కదా, సో ఆ మీగడతోటే నెయ్యి చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో నెయ్యి ప్రిపేర్ చేసుకున్నారంటే సంవత్సరాల పాటు నిల్వ ఉంటుంది, అస్సలు చెక్కు చెదరకుండా నెయ్యి చాలా ఫ్రెష్గా ఉంటుంది. మరి అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే చూసేయండి. మనకు తెలిసి నెయ్యి అనగానే మనం పెరుగు మీద నుంచి వచ్చే మీగడతోనే చేస్తూ ఉంటాం కదా, సో ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, మీ డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెయ్యి కోసం మనం మీగడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది కూడా నేను ఇక్కడ చిన్న క్లిప్ యాడ్ చేస్తున్నాను. పాల మీద మీగడ కలెక్ట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు పాలు కొంచెం ఎక్కువసేపు మరిగించుకోవాలి. జనరల్గా మనం పాలు కాగపెట్టేటప్పుడు 1-2 పొంగులు వస్తే సరిపోతుంది, కానీ మనం మీగడ కావాలి కదా, సో దానికోసం అని చెప్పి మనం థిక్ మీగడ పైన లేయర్ ఫామ్ అయ్యేంత వరకు పాలను కాగబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా మీగడ ఫామ్ అయిపోతుంది. అప్పటి వరకు మనం పాలు కాగబెట్టుకొని దించేయాలన్నమాట. సో అప్పుడే చాలా థిక్గా వస్తుంది మీగడ కూడా. పాలు కొంచెం చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకోవాలి. పాలను ఫ్రిడ్జ్లో అస్సలు మిస్ అవ్వకుండా పెట్టుకోండి. సో మార్నింగ్ వెయిట్ చేస్తున్నట్లయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, లేదా నైట్ మనం పాలు కాగబెట్టుకున్నాం అనుకోండి, నైట్ నుంచి మార్నింగ్ వరకు ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. అప్పుడే మీగడ చాలా గట్టిగా ఫామ్ అవుతుంది. సో దాన్ని మనం ఒక బాక్స్లో ఇలా కలెక్ట్ చేసుకోవాలి. నేను ఇక్కడ 20 డేస్ అవుతుంది. సో 20 డేస్ నుంచి నేను ఇలానే సేమ్ కలెక్ట్ చేసుకున్న మీగడ ఇదంతా కూడా నేను డీ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాను. సో రోజు మనం మీగడని డీ ఫ్రిడ్జ్లోనే ఉంచుకోవాలి, లేదంటే 10-15 డేస్ తర్వాత మీగడ మొత్తం కూడా స్మెల్ వచ్చేస్తుంది. సో డీ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాం అనుకోండి, 20 to 30 days వరకు అస్సలు స్మెల్ రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లోంచి తీయగానే కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్లో వాటర్ పోసి కొంచెం సేపు ఉంచామంటే చాలా లూజ్గా అయిపోతుంది. సో ఇప్పుడు మనం దీన్ని ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుందాము. కొంతమంది ఈ మీగడతోటే వెన్న కూడా ప్రిపేర్ చేసుకొని నెయ్యి కాచుకుంటారు. సో అలా చేస్తే ఆ నెయ్యి ఎక్కువ రోజులు స్టోర్ ఉండదు. నేను చెప్పే ప్రాసెస్లో అయితే చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుంది. నేను ఇందులో కొంచెం తోడును కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా తోడు యాడ్ చేసేసి కొంచెం అంతా మిక్స్ చేసేసి ఒక నైట్ ఇలా వదిలేసామనుకుంటే చక్కగా గడ్డలాగా మీగడ మొత్తం ఫామ్ అయిపోతుంది, అది పెరుగు అయిపోతుంది కదా. సో నెక్స్ట్ డే మార్నింగ్ చూసేయండి, కంప్లీట్గా మొత్తం మీగడ ఫామ్ అయిపోయింది, చాలా గడ్డలాగా పెరుగు కూడా వచ్చేసింది కదా. సో ఇప్పుడు మనం దీన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాము. ఇందులోనే కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ అయితే బెటరు. సో ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ లేకపోతే మనం ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్ కూడా యూజ్ చేసేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కొన్ని ఐస్ క్యూబ్స్ అందులోనూ కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసి మొత్తం ఒకేసారి కాకుండా మధ్య మధ్యలో మిక్సీ ఆఫ్ చేసుకుంటూ ఇలా మనం గ్రైండ్ చేసుకున్నామంటే చక్కగా ఫామ్ అయిపోతుంది మీగడ. సో ఈ మీగడని మనం ఇప్పుడు ఒక బౌల్లోకి కలెక్ట్ చేసుకుందాము. మనం ఏ బౌల్లో అయితే నెయ్యి కాచుకోవాలి అనుకుంటామో సో ఆ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి.
నెయ్యి కాచే బౌల్ ఎప్పుడూ కూడా పాల కోసం, పెరుగు కోసం స్పెషల్గా కొన్ని బౌల్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటిల్లోనే నెయ్యి కాచుకోవాలి. పొరపాటున కూడా మనం కర్రీ ప్రిపేర్ చేసుకునే దాంట్లో కాచుకున్నట్లయితే మొత్తం నెయ్యి పాడైపోతుంది. సో నేను ఇక్కడ ఫస్ట్ హై ఫ్లేమ్లో ఉంచేసాను. మనం హై ఫ్లేమ్లోనే 5 మినిట్స్ చక్కగా బాయిల్ చేసుకున్నామంటే మొత్తం కూడా మెల్ట్ అయిపోతుంది. సో ఈ వెన్న మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఆ తర్వాత మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మాత్రం మనం కలుపుకుంటూ చూసుకోవాలి, లేదంటే మొత్తం కూడా అడుగంటుకుంటుంది. హై ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉంచాను. ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో జస్ట్ 10 మినిట్స్ తర్వాత చూడండి, మొత్తం కూడా నెయ్యి చిన్నగా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయింది. ఈ స్టేజ్లోనే తమలపాకు ఉంటే తమలపాకు యాడ్ చేసుకోండి. ఒకటి నేను ఇక్కడ కొన్ని మెంతులు యాడ్ చేసేసుకున్నాను. సో మెంతులు కూడా యాడ్ చేసుకోవచ్చు, మంచి స్మెల్ ఉంటుంది అండ్ నెయ్యి అస్సలు పాడవకుండా చాలా ఎక్కువ రోజులు ఉంటుంది. సో మనం ఎప్పుడైతే మెంతులు యాడ్ చేసేసుకున్నామో ఇంకా తర్వాత చిన్నగా నెయ్యి అయితే మొత్తం కూడా సపరేట్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది. సో ఆ కలర్ కాకుండా ఇలా సేమ్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనం నెయ్యి కాచుకున్నట్లయితే ఇది పర్ఫెక్ట్గా ఆ నెయ్యి అని చెప్పొచ్చు మనము. సో చూడండి, మంచి కలర్ వచ్చేసింది అండ్ మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇంకా ఇప్పుడు మనం స్టవ్ దించేసుకుంటే సరిపోతుంది. కంప్లీట్గా చల్లారేంత వరకు ఇలా వదిలేస్తే, సో చూడండి కంప్లీట్గా చల్లారిపోయింది. ఇంక ఇప్పుడు మనం ఎందులో అయితే స్టోర్ చేసుకోవాలి అనుకుంటామో ఆ కంటైనర్లోకి స్ట్రైన్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ చిన్న గాజు కంటైనర్ తీసుకున్నాను. నాకు ఇక్కడ 250 ml వరకు వచ్చింది నెయ్యి. సో ఈ కంటైనర్ సరిపోతుందని చెప్పేసి నేను ఇందులోకి స్ట్రైన్ చేసుకున్నాను. సో చూసారు కదండి, చాలా ఈజీగా చాలా సింపుల్గా పాల మీద మీగడతోటి నెయ్యి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో అది కూడా నాతో షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు రావాలి అనుకుంటే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు అందరికీ బాయ్. Thank you for watching.